హాయ్, నమస్తే, welcome to Thindham Ra. ఈరోజు మనము కాజు చికెన్ ఫ్రై టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. ఈ చికెన్ ఫ్రై పొడిపొడిలాడుతూ కాకుండా జ్యూసీ జ్యూసీగా కావాలంటే ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మా వీడియోస్ని మీరు లైక్ చేయండి, కొత్తగా చూసిన వారు అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము డైలీ అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి.
ఇక్కడ నేను ఒక అరకిలో చికెన్ తీసుకుని సాల్ట్ వేసి బాగా రెండు మూడు సార్లు కడుక్కున్నానండి. చికెన్ ముక్కలు మీకు నచ్చిన సైజులో కట్ చేసుకోవచ్చు. ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్న చికెన్లో ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా యాడ్ చేసుకోవచ్చండి. సరిపోతే కనుక లాస్ట్లో కూడా కొంచెం కారం వేసుకోవచ్చు. మీ టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ నిండుగా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఒక నిమ్మకాయ చెక్కని తీసుకున్న నిమ్మకాయ చెక్క రసం అంతా ఈ చికెన్లో బాగా పిండుకోవాలి. తర్వాత మనం పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసాం కదా, ఇవన్నీ ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో ఒక అర స్పూను మసాలా పొడి కూడా వేసుకోవాలి. చికెన్ మసాలా పొడి ఉంటే కనుక మసాలా పొడి వేసుకోండి, లేదంటే మీ దగ్గర నార్మల్గా ఏ పొడి ఉంటే కనుక ఆ పొడి వేసి కలిపి పక్కన పెట్టుకోండి. తర్వాత మూత పెట్టి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. గంట టైం లేని వాళ్ళతో అరగంట నానబెట్టుకున్నా సరిపోతుంది. పక్కన స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని దాంట్లో కొంచెం నూనె వేసుకోవాలి. ఆ నూనె కొంచెం వేడెక్కిన తర్వాత ఒక పావు కప్పు జీడిపప్పును తీసి వేయించుకోవాలి. జీడిపప్పు వేసుకోవడం వల్ల ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నార్మల్గా మనం సన్ఫ్లవర్ వాడతాం కదా, కానీ పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. జీడిపప్పు అంతా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. మరలా అదే కడాయిలో ఒక నాలుగు ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఆ ముక్కల్ని మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా బాగా వేగిన తర్వాత రెండు గరిటెల నిండుగా ఉల్లిపాయ ముక్కలు తీసుకుని పక్కన బౌల్లో పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు ఎందుకు తీసుకుంటున్నానో మీకు వీడియో మధ్యలో చూపిస్తానండి. ఉల్లిపాయ ముక్కలన్నీ ఇలా వేగిన తర్వాత మనం నానబెట్టి ఉంచుకున్న చికెన్ వేసుకోవాలి. చికెన్ ముక్కలు ఉల్లిపాయ ముక్కలు బాగా కలిసేలా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మనం కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే ఈ ఫ్రై చాలా రుచిగా ఉంటుందండి. కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది ఫ్రై. తర్వాత మనం దీంట్లో ఒక నాలుగు పచ్చిమిర్చిని సన్నగా చీల్చుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా వేయించుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకుని రెండు నిమిషాలు బాగా మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత పైన మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకోవడం వలన ఆవిరికి ముక్కలు చక్కగా ఉడుకుతాయండి. చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకోవాలని చూడండి, చికెన్లో వాటర్ అంతా బాగా వచ్చింది. ఓ మిక్సీ జార్ తీసుకుని ముందుగా మనం తీసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, దాంట్లో వేయించి పెట్టిన జీడిపప్పును వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి.
ఇలా చేసుకున్న పేస్ట్ని ఉడుకుతున్న కర్రీలో వేసుకోవాలి. ఇలా పేస్ట్ వేసుకోవడం వలన మనం ఫ్రై చేసుకున్నప్పుడు గ్రేవీ గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా బాగుంటుందండి. కూరలో వేసిన తర్వాత మొత్తం కలుపుకోవాలి. పైన మూత పెట్టుకోవాలి. మీరు తెచ్చుకున్న చికెన్ కొంచెం ముదురుగా ఉంటే కనుక మిక్సీ జార్ కడిగి ఆ వాటర్ కూడా వేసుకోవచ్చు. కొంచెం లేతగా ఉంటే కనుక ఆ వాటర్తో చక్కగా ఉడికిపోతుంది. తర్వాత ఒక పావు స్పూన్ మిరియాల పొడి వేసుకోవాలి. ఇలా మిరియాల పొడి వేసుకోవడం వలన ఈ చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీ టేస్ట్కి తగ్గట్టుగా ముందుగా కారం వేసుకున్నాం కదా, కారం సరిపోతే కనుక మరి కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. వేయించి పెట్టుకున్న జీడిపప్పును కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంతేనండి, చికెన్ ఫ్రై టేస్టీ టేస్టీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది ఫ్రై. రైస్లోకి, చపాతీలోకి, పుల్కాలోకి చాలా బాగుంటుంది. తర్వాత కూర అంతటిని ఇలా దగ్గరికి అయ్యే వరకు వేయించుకోవాలి. నూనె అంతా పైకి తేలే వరకు వేయించుకోవడం వలన కూర చాలా రుచిగా ఉంటుంది. తింటున్నప్పుడు చక్కగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుందండి. చల్లారిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్ సర్వ్ చేసుకోవాలని. చూసారు కదా, జ్యూసీ జ్యూసీగా టేస్టీగా చికెన్ ఫ్రై చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. చూసారు కదండి, మధ్యలో వేగుతున్నప్పుడు ఉల్లిపాయ పేస్ట్ వేసుకోవడం వల్ల జ్యూసీ జ్యూసీగా ఉంది. చపాతీలోకి, పుల్కాలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. చికెన్ ఫ్రై మనం అస్తమాట్లు చేసుకుంటాం, డ్రైగా ఉంటుంది. కానీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. అందరూ అయితే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ఈ విధంగా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేయడమే కదండి, ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపండి. లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోకండి. Thank you.